What other parties are talking about it? Revanth Reddy కక్ష తీర్చుకునే పనిలో ఉన్నాడు అల్లు అర్జున్ మీద, ఇది తప్పు అది తప్పు అని మాట్లాడుతున్నారు.
సినిమా సినిమా వాళ్ళకి ఎవరికి ఏ రాజకీయ పార్టీకి తెలియదు. నేను రెండు వేల పదిహేను పదహారు పదిహేడులో బీజేపీలో సినిమా సెల్ కన్వీనర్గా ఉన్నా. తెలంగాణ సినీ స్వర్ణ కమలం అని అవార్డ్స్ ఇచ్చాం. బి నరసింహరావు దగ్గర నుంచి గోరటి వెంకన్న సుద్దాల అక్కడి నుంచి పద్దెనిమిది పంతొమ్మిది ఇరవైకి అనౌన్స్ చేసాం. ఇరవై ఒకటిలో అంటే మూడేళ్ళు అయింది. ముప్పై మందికి అనౌన్స్ చేసాం. ఇవ్వలా ఇవ్వట్లా. అందులో అనౌన్స్ చేసిన వడ్డేపల్లి కృష్ణ పోయాడు
కృష్ణ గారు పోయారు
పోయారు చేయాల. పోనీ కేసీఆర్ ప్రభు ఇప్పుడు మనం చేస్తే ఏముంటుంది, ఓ పువ్వు పది రూపాయలు చాలా చేస్తాం. ప్రభుత్వం చేస్తే కొంచెం గ్రాండ్గా చేస్తుంటుంది.
అంతే కదా, ఏదో రాజుగారు తలుచు.
అక్కడ ఆ ప్రభుత్వం చేయాలా, ఇక్కడ ఈ ప్రభుత్వం చేయాలా. రెంటికి చెడ్డ. ఇప్పుడు నేను అందేది సినిమా పరిస్థితి పరిస్థితి రెంటికి చెడ్డ రేవళ్ళ కాకూడదు. అక్కడ తెనాలిలో ఎవరో దిలీప్ రాజా అని ఒక ఆర్గనైజేషన్ తోటి మా ఇండస్ట్రీ చేస్తున్నారు. విజయవాడలో ఎవరో తోరం రాజా అని అన్ని ఆర్గనైజేషన్స్ రిజిస్టర్ చేసి సొసైటీలు పెట్టి ఒక దాదాపు పదివేల మంది ఉన్నారు. వీళ్ళు ఇటు తెలంగాణ ఆర్గనైజేషన్కి కేర్ చేయట్లా, అటు వాళ్ళని కేర్ చేయట్లా. ఇప్పుడు ఎందుకు ఇది వచ్చింది? నువ్వు నువ్వు తెలుగు తెలుగు ఏం సినిమారా, తెలంగాణ సినిమా, తెలుగు భాష ఉందిగా, ఆంధ్ర భాష ఉంది, తెలుగు తల్లి ఉంది, తెలంగాణ తల్లి ఉంది. నీకు తెలుగు సినిమా ఎక్కడి నుంచి వచ్చింది? తెలుగు సినిమా, తెలంగాణ సినిమా. దీని మీద అంటే పెద్ద పెద్ద వాళ్ళు కవులు వాళ్ళు వీళ్ళు, ఇది ఎప్పటి నుంచో తెలంగాణ సాహిత్యానికి తెలంగాణ తెలుగు సాహిత్యానికి ఉన్నది. అంత పెద్ద జోలికి నేను వెళ్ళను. కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కూడా ఒక బడ్జెట్ ఉంటుందిగా. అక్కడ ఇప్పుడు ఇక్కడ చిత్రపురి కాలనీ లాగానే అక్కడ కూడా యాభై ఎకరాలు ఇచ్చేస్తే పనిచేసుకోవడంలో బిజీగా ఉంటారు కదా కొంత. కొన్ని స్టూడియోలకి జాగాలు ఇస్తే ఇవ్వాలిగా, బడ్జెట్ ఉంటుందిగా.
అయ్యో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు he was always in favour of the film industry. ఎప్పుడు కూడా ఆయన ఎప్పుడు అది ఏది జరిగినా చంద్రబాబు నాయుడు గారి వరకే జరిగిందండి.
ఇక్కడ కూడా పాపం బా తనే చేసేది.
ఇప్పుడు మనం let us be very honest, ఇందాక అన్నట్టు నేను అంటున్నా, IT ఫీల్డ్కి జరిగినా, సినిమా ఇండస్ట్రీకి జరిగినా, సోషల్ జస్టిస్ జరిగినా, మధ్యలో రాజశేఖర రెడ్డి గారు ఐదే
కరెక్ట్, అగ్రీడ్. మర్చిపోయిన సోషల్ జస్టిస్ అంటే యుల్ బి సర్ప్రైజ్డ్. నేను రెండు వేల ఇరవైలో డాక్టర్ లక్ష్మణ్ తీసుకుని మా నా రక్షా పోస్టర్ ఎక్కడ ఉండాలి, రక్షా పోస్టరు సామాన్యుడికి న్యాయం సహస్రాబ్ది సంకేతం పెద్ద పోస్టర్ రిలీజ్ చేసి ఆయన చేత రిలీజ్ చేయించా లోక్ అదాలత్ మీద.
చంద్రబాబు గారి చేత.
ఇందాక చెప్పానే ఏడిఆర్ ఖాన్, ఆయన రెండు నిమిషాలు టైం ఇస్తా అన్నవాడు పది నిమిషాలు కలెక్టర్ కాన్ఫరెన్స్ ఉంటే పది నిమిషాలు మొత్తం చదివి ఒక collector address no immediately address ఇచ్చారంటే ఆ తర్వాత మేము ఒక పదివేల పోస్టర్లు లక్ష ఇది ఇచ్చాం.
అవును,
అంటే అంత షార్ప్ అండ్ పట్టుకుంటారు.
కీన్గా ఉంటారు ఆయన, కీన్గా ఉంటారు. అందే మీరు ఇందాకన్నది చంద్రబాబు గారు always favourable to the film industry. ఇప్పుడు పవన్ కళ్యాణ్ సాక్షాత్తు పవన్ కళ్యాణ్ అక్కడ deputy C M, and there is a very great consensus between Chandrababu Naidu garu and బాలకృష్ణ గారు కూడా అక్కడే ఉన్నారు.
Balakrishna గారు కూడా అక్కడ ఉంటారు. బట్ నేనేమంటా అంటే వన్ ఇయర్ అయిన తర్వాత కూడా ఏమి కాకపోవటం కొంచెం ఇబ్బంది ఉంది.
అంటే వన్ ఇయర్ ఇక్కడ వన్ ఇయర్ అక్కడ వన్ ఇయర్ అని కాదు, అక్కడ సి they are addressing. నిన్న మొన్న పవన్ కళ్యాణ్ గారు కూడా దాని మీద ఎక్కడో మాట్లాడినట్టుగా నేను విన్నాను. They are addressing the serious order of priority అని ఒకటి ఉంటుంది కదా, అవన్నీ ప్రాజెక్టులు, రోడ్లు, నిర్మాణాలు, బ్రిడ్జిలు అవన్నీ వదిలేసి ముందు సినిమా ఇండస్ట్రీని పట్టుకుని కూర్చోలేరు కదండి.
అదిగా ఇప్పుడు కాదు కదా, అన్నిటినీ కూర్చుంటారు. ఎందుకంటే అందుకోసమే ఒక ప్రభుత్వం ఉంటుంది.
అవును, ప్రభుత్వ యంత్రాంగం అన్నారు కదా,
ప్రభుత్వం కాక అదే కాక ప్రభుత్వం ఉంటుంది, ప్రభుత్వంలో శాఖలు ఉంటే శాఖలకి ఐఏఎస్ ఆఫీసర్లు ఉంటారు, సెక్రటరీ ఉంటారు.
శాఖలు ఉంటాయి, ఉంటారు. అదే
ఇప్పుడు కాదు, నేను అదే చెప్తున్నా. ఇప్పుడు సినిమా ఎఫ్డిసి వాడు రోడ్లు ఆలోచించడు, ఎఫ్డిసి వాడు ఎఫ్డిసి ఆలోచిస్తాడు.
అదే నో I agree, మీరు చెప్పింది కరెక్ట్. ఎందుకంటే ఏ శాఖకి ఆ శాఖ, ఏ విభాగానికి ఆ విభాగం, అధికారులు.
ఉంటుంది. ఇప్పుడు ఇప్పుడు వీ వీళ్ళు అన్నీ చేయరు. మీకు గుర్తుందా, ఎక్కడ చేసినా కూడా ఇరవై మంది మీటింగ్లు ఉంటారు.
అవును,
వీ వీ వీడు ఇరవై నాలుగు గంటలు కష్టపడి వీడి అసిస్టెంట్స్ని కష్టపడి ఒక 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 హాఫ్ పేజ్ రిపోర్ట్ వాళ్ళకి ఇస్తారు. దాని మీద వాళ్ళు వాళ్ళ తెలివితేటలతో నిర్ణయం తీసుకుంటారు. అది వన్ ఇయర్ నుంచి ఏ శాఖ కూడా చేయట్లేదని. అందు moreover you don't have the industry there at all except shootings. మనం కేరళను అమెరికాను లాస్ లాస్ వేగాస్ వెళ్ళినట్టుగా నీకు you don't have establishment over there.
Establishment లేదు. ఎస్టాబ్లిష్ కులగోత్రాల దగ్గర నుంచి భీముల్లో షూటింగ్లు జరిగాయి. వంశీ అక్కడే చేశారు, జంధ్యాల గారు అక్కడే చేశారు, రావెల నరసింహరావు, రాఘవేంద్ర
నా మహా నా ఫస్ట్ సినిమా నా ఫస్ట్ సినిమా మహర్షి అక్కడే చేశా.
మహర్షి అక్కడే. అదే నన్ను వంశీ గారి సినిమాలన్నీ అక్కడే, బాలచంద్ర గారి సినిమాలన్నీ అక్కడే, ఆ రాజమండ్రి అక్కడ ఆ లొకేల్స్ లో.
కానీ రాష్ట్రం విడిపోతుంది అన్న అనుకోలే. మీరు అన్నట్టుగా మంచి పాయింట్. ఇప్పుడు విడిపోలేదు కాబట్టి ఇక్కడ పెద్ద స్టూడియో రామోజీ ఫిలిం సిటీ వచ్చింది. విడిపోయిన తర్వాత విడిపోయిన తర్వాత రాష్ట్రం అంతా స్టూడియోనే అది.
మరి
దానికి కొంచెం చేస్తే అంటే ఇన్ని విభే ఇప్పుడు మీరు ఇందాకే అన్నారు కదా, ఏ ఆంధ్రలో వెళ్ళిపోవాలంటే అసలు ఆ పాయింట్ ఎందుకు వస్తుంది? ఎందుకు ఇప్పుడు నువ్వు నీ ఇల్లుండకుండా నా ఇంటికి ఎందుకు వచ్చావు?
క్లియర్గా చాలా చాలా యారగెంట్గా బ్లాటెంట్గా అన్నాడు సార్. అదే ఆయన ఏమని, ఆంధ్ర వాళ్ళందరూ వీళ్ళు మద్రాసు నుంచి వచ్చారు, సాంబార్ గారు వీళ్ళందరూను, వీళ్ళని ఎక్కడికి వెళ్ళినా వాళ్ళని అదే అంటారు, ఢిల్లీ వెళ్ళినా ఇంకో చోటకి వెళ్ళినాను, ఇంకా వాళ్ళు ఆంధ్ర వాళ్ళు పోతే బెటర్ అన్నట్టుగా మాట్లాడాడు అతను.
వెళ్ళిపోవాలి
ఇప్పుడు ఈ స్టేజ్లో పదేళ్ల తర్వాత అక్కడ గవర్నమెంట్ ఫామ్ అయ్యి
వీళ్ళు అంటే నాకు తెలిసి నేను ఒక్కటి మాత్రం బలంగా నమ్మింది ఏంటంటే సినిమా ఇండస్ట్రీకి సంబంధించి చాలా మేజర్ పొరపాటు చేసింది ఏంటంటే, ఎప్పుడైతే రాష్ట్రం విడిపోయిందో, తెలంగాణ ఫ్యాకల్టీ అయిపోయిందో, అంటే twenty four crafts, A P film A P film producer council, A P film directors అన్నీ ఉన్నాయి కదా, అది అలాగే ఉండాల్సింది.
ఉన్నాయి.
ఉంటే గౌరవం దక్కేది. తమ రాష్ట్రానికి సంబంధించిన పేరును కూడా పెట్టుకోవటానికి ధైర్యం లేని పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారు అన్న మెసేజ్ వచ్చేది కాదు.
ఇప్పుడు పెట్టుకున్న ఇదైపోతుందిగా.
అవును.
ఇక అంటే మనం ఏంటంటే
అంటే ఇప్పుడు మనం coming back to the point, ఇప్పుడు అల్లు అర్జున్ గారి తాలూకా భవిష్యత్తు అంటే ఈ కార్యక్రమాల మీద మళ్ళీ పిలుస్తాం విచారణకని కూడా అన్నారు.
అంటే దాంట్లో ఏముంటుందంటే అండి, ఒకటి రెండుసార్లు పిలుస్తారు, ఏదైనా డౌట్ ఉంటే పిలుస్తారు, ఒకటో రెండోసారి పిలుస్తారు. I don't think పిలవరు. వాళ్ళకి ఏదైనా డౌట్స్ ఉంటే పిలుస్తారు, లేదా వీళ్ళు వెళ్ళి ఏదో ఏఎస్ఐ ర్యాంక్ వాళ్ళు ఐఓ ఉంటారు, ఐఓ వేరుకుంటారు, మిగతా అన్ని ఏమంటారు విట్నెసెస్లో అవన్నీ వేస్తారు. చేసిన తర్వాత ఫైనల్గా డాక్యుమెంట్లు అవి ఇవి వీడియోలు అన్నీ చేసి ఛార్జ్షీట్ వేస్తారు. ఛార్జ్షీట్ వేసిన తర్వాత అన్నీ సరిగ్గా ఉన్నాయని పీపీ కోర్టులో ఉన్న పీపీ అంతా బాగానే ఉందంటే దానికి ఒక నెంబర్ ఇస్తారు, సీసీ నెంబర్ అని. సీసీ నెంబర్ ఇచ్చిన తర్వాత ఫలానా రోజు ఇంకో నెల రోజుకి మీరు కోర్టుకి హాజరు కావాల్సిందే అని అంటారు. ఫస్ట్ టైం ఒకసారి కోర్టుకు రావాల్సి ఉంటుంది. ఆ తర్వాత నా he can have exemption, అంటే పిటిషన్ వేసుకుని నేను రాలేకపోతున్నాను.
అదే నిన్న ఎవరు మన ఎంపీ, బీజేపీ ఎంపీ రఘునందన్ గారు కూడా ఎట్టి పరిస్థితుల్లోనే అల్లు అర్జున్ మళ్ళీ జైలుకి పోడన్న మాట ఒకటి అక్కడ.
అంటే మనకి జడ్జిల గురించి మనకేం తెలుసు? ఇప్పుడు వీడెళ్ళి సుప్రీంకోర్టుకి వెళ్ళాడు అనుకోండి, క్యాన్సలేషన్ ఆఫ్ జడ్జి.
ఇది
ఇప్పుడు ఇందాక హైకోర్టు నుంచి ఎవరో సంబడి నేను న్యూస్లోనే ఉంటాం.